హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్కి loading paddati Lo piping ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనము వన్ ఇంచ్తో క్లాత్ ఇలా క్రాస్లో కట్ చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఇలా వన్ సైడ్ మనము ఈ డోరీ పెట్టేసి మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. సన్నగా అయితే మనకి loading పద్ధతిలో చాలా బాగుంటుందండి ఈ పైపింగు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా మనము వన్ సైడ్ ఇలా డోరీ పెట్టేసి మనము దీన్ని ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలా. చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనము కట్ చేసేయాలన్నమాట. కొద్దిగా వదిలేసి దీన్ని ఇలా ఒక పావు ఇంచు ఖర్చుతోటి మనము ఇలా కట్ చేసేయాలన్నమాట. మనకి పైపింగ్ వేసినామనుకోండి, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు మనము బ్లౌజు కట్ చేసిన బ్లౌజ్ లైనింగ్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తీసేసుకొని ఇది వచ్చేసి మనం కుట్టుకున్న సైడ్ వచ్చేసి ఉల్టా సైడు, ఇటువైపు వచ్చేసి మనకి సీదా సైడ్ అనమాట. సీదా సైడ్ మనకి కింది వైపు ఉండే మాదిరిగా దీన్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఒక పావించు ఖర్చుతోటి దీన్ని ఇలా పెట్టేసుకొని ఈ చివరున్న మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ రౌండ్స్ తిరిగే దగ్గర మనం ఇలా చిన్నగా రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. ఈ విధంగా మీరు పైపింగ్ వేసి చూడండి, loading పద్ధతిలో చాలా అంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇది బొటిక్ స్టైల్లో వాడతారండి. ఇప్పుడు చూడండి, ఈ ఎక్స్ట్రా దాన్ని మనం కట్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ రౌండ్స్ తిరిగే దగ్గర మనము కచ్కా అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా కచ్కా అనేది ఈ రౌండ్స్ తిరిగే దగ్గర ఇలా కొద్దిగా మనము కచ్కా అని పెట్టుకుంటే మనకి రౌండ్స్ తిరిగే దగ్గర నీట్గా తిరుగుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఈ మెయిన్ క్లాత్ తీసుకొని మనకి సీదా వైపు వచ్చేసి కింద ఉండాలండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఉల్టా సైడ్ అనమాట, ఇది వచ్చేసి మనకి సీదా సైడ్ అనమాట. ఈ సీదా సైడ్ వచ్చేసి ఈ లైనింగ్ పైన ఇలా పరుచుకోవాలన్నమాట. చూడండి, ఈ షోల్డర్స్ దగ్గర ఇలా నీట్గా పెట్టేసుకొని మనం కరెక్ట్గా చూసుకొని దీన్ని ఇలా పరిచేయాలి. ఇలా పరిచేసిన తర్వాత ఈ చివరున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఆ కుట్టు పైన కుట్టు పడే మాదిరిగా మనం అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి.
మీరు సింగిల్ పాదంతోనే వేసుకోండి, నీట్గా వస్తుంది. లేదు అంటే నార్మల్ పాదంతో కూడా వేసుకోవచ్చు, కానీ మన మిషన్లో కొద్దిగా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము కట్ చేసేయాలన్నమాట. ఈ నెక్ రౌండ్ చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని మనము లోపల వైపు ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. చూడండి, దీన్ని ఇలా లోపల వైపు ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి దీ చివరున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా పై వైపు మనము తిప్పేసుకొని మనం రఫింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేత్తో రఫ్ చేసుకున్నారనుకోండి, మనకి పైపింగు నీట్గా వస్తుందన్నమాట. చూడండి, మనకి లోడింగ్ పద్ధతిలో ఎంత నీట్గా అంటే అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీనిపైన కూడా మనము కుట్టు కావాలంటే వేసేసుకోవచ్చు. చూడండి, ఈ చివరి వైపున కుట్టు అనేది మనం వేసేసుకోవచ్చు. కుట్టు వేసుకున్నారనుకోండి, అసలు ఈ పైపింగ్ ఎలా వేసినామని కూడా తెలియదండి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో లోడింగ్ పద్ధతిలో రెండు సైడ్లో కూడా ఒకేలా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.